ఈరోజు మా ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మా ప్రీ స్కూల్ పిల్లలకు ట్రీస్, చెట్లు మరియు ప్లాంట్స్, మొక్కలు, వాటి గురించి చెప్పబోతున్నాను. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ట్రీస్ అంటే, ప్లాంట్స్ అంటే ఏమి? మొక్కలు. వాటి గురించి చెప్పబోతున్నాను పిల్లలు, తెలుసుకుందామా? ఇప్పుడు ట్రీస్ అంటే ఏమి? Very good, very good. Plants అంటే మొక్కలు. చిన్న మొక్కలు ఉంటాయి కదా, పువ్వు, ఇప్పుడు పువ్వు చెట్టు చిన్న మొలక ఉంటుంది కదా, దాన్ని మొక్కలు, మొక్క అంటాం. అర్థమైందా? ఎక్కువ ఉన్నాయనుకో వాటిని మొక్కలు అంటాం. అర్థమైందా? ఏం లీలాస్? ఇప్పుడు నేను చెప్పబోయేది ట్రీస్లో చెట్ల గురించి చెప్పబోతున్నాను. వాటికి ఏమేమి కాయలు కాస్తాయి, వాటి ఉపయోగాలు కూడా చెప్పబోతున్నాను పిల్లలు. ట్రీస్ అంటే చెట్లు. ఇప్పుడు మ్యాంగో ట్రీ అంటే ఏమి? మామిడి చెట్టు. చెప్పండి, మ్యాంగో ట్రీ అంటే లీలాస్. మామిడి చెట్లు, మామిడి పూత ఫస్ట్ వస్తుంది, తర్వాత చిన్న చిన్న ఏమొస్తాయి? కాదు కాదు, పిందెలు, చిన్న చిన్న పిందెలు వస్తాయి. తర్వాత కాయలు అయితే కాయలు, పెద్ద పెద్ద పండ్లు అవుతాయి. ఆ మామిడికాయలు మనము జ్యూసే, వెరీ గుడ్. ఇప్పుడు ఎక్కువగా మామిడికాయలు, పచ్చికాయలు మనము ఏం చేస్తాము? చట్నీ చేసుకొని తింటాము. ఉగాది రోజు మామిడికాయలు కట్ చేసి వేపాకు బెల్లంలో పెడతాము. అర్థమైందా? మామిడి పూలు కూడా మనము వేపాకు దీంట్లో వేసి కలిపి తినేస్తాము. ఇప్పుడు మామిడి చెట్టు కాయలు చట్నీ చేస్తాము, ఊరగాయ వేస్తాము. తెలుసా మీకు? ఊరగాయ వేస్తాము అమ్మోళ్ళు మామిడికాయలతో. ఊరగాయ తింటాము మనం అన్నం తినేటప్పుడు నంచుకొని. మామిడికాయలు తింటాము. మామిడికాయలు పండుకాయలు బాగా కోసుకొని తింటాం. మామిడికాయలు జ్యూస్ చేసుకొని తాగుతాం. అర్థమైందా? మ్యాంగో జ్యూస్ చేసుకొని తాగుతామా? ఆ మ్యాంగో జ్యూస్ బాటిల్ దొరుకుతుందా మనకి? మామిడి ఆకుల్ని మనం దేవుడికి తోరణాలు కడతాము, పెళ్ళిళ్ళకి తోరణాలు కడతాము, మన ఇంటి గుమ్మాలకి పండగ రోజు మనము మామిడికాయలు తోరణాలు కడతాము మామిడి ఆకులతో. అర్థమైందా? ఎప్పుడన్నా మీ ఇంటి దగ్గర కట్టినారా? దేవుడి గుడి దగ్గర కూడా మామిడి ఆకులతో తోరణాలు కడతారు. అర్థమైందా? ఆ మామిడి ఆకుల్ని తోరణాలు కడతాం. మామిడి పుల్లలు యజ్ఞాల్లో పూజకి మామిడి పుల్లల్ని అంటిస్తాం. మామిడి కట్టెలు మనం పొయ్యిలో పెడతాం. అర్థమైందా? మామిడి కాయలు మాగిపోయి తినేసి మనం అవి లోపల ఉంటాయి కదా, ఏమది ముట్టు అంటారు దాన్ని. ముట్టు ఎంత అవుతాయి ఎండబెట్టి పొయ్యిలో పెడతామా లేదా? Very good. దానివల్ల మామిడి చెట్టు వల్ల, మామిడి ఆకు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. అలాగే పిల్లలు ఇప్పుడు టామరిన్ ట్రీ అంటే ఏమి? చింత చెట్టు. చింత చెట్టు చూసారా మీరు? ఆ చింత చెట్టు మన ఊర్లో దండిగా ఉన్నాయి కదా. చింత చెట్లు ఏం కాస్తాయి? ఫస్ట్ చింత పూలు. ఫస్ట్ మాన్లంతా కూడా ఎండాకాలంలో అంతా రాలిపోతాయి అన్నమాట. మళ్ళా చిగురిస్తాయి. చింత చెట్టులో చిగురాకు ఫస్ట్ చింతాకు వస్తుంది కదా, దాన్ని అంతా మనం పెరకొచ్చి చింతాకు పులగూర చేస్తామా లేదా? తేజు చేతులు కట్టు. చింతాకు పులగూర చేస్తే భలే ఉంటుంది కదా, వేడి వేడిగా సంగటి మనకి. అమ్మోళ్ళు చింతాకు పెరకొచ్చి పులగూర చేస్తారు. ఆ తర్వాత ఆకులన్నీ కూడా చింతాకు ఆకులు కొంచెం ముదిరిపోతే మనం దాన్ని పెరకొచ్చి తినం. అలాగే దాంట్లో ఇవి వస్తాయి, పూత వస్తుంది, మన చిన్న చిన్న కాయలు వస్తాయి, మన కొంచెం పెద్దవవుతాయి, మన పెద్ద పెద్ద గొలుసులు అయిపోతాయి. మా చింత చెట్లు తెలుసా మీకు? చింతకాయల చెట్లు చూసారా? చింతకాయలు చూసారా? దోరకాయలు అవును ఉండు ఉండు. ఆ పచ్చి చింతకాయలు తెచ్చి మనం కడిగేసి పొట్టు తీసేసి పచ్చిమిరకాయలు ఉప్పు వేసుకొని దంచుకొని తింటామన్నమాట. మనం తిన్నారా ఎప్పుడైనా మీరు? నేను భలే తిన్నాను అది. అలాగే దోరకాయల్ని మనము పొట్టు తీసి తినేస్తాం. చింతకాయలు అవి మాగిన తర్వాత వాటిని పొట్టు కొట్టేసి లోపల వస్తాయి గొలుసులు, వాటన్నిటిని ఎండబెట్టి బాగా కట్టితో కొట్టి నితీష్ మనము చింతకాయ పీడెత్తుకొని కొట్టేస్తే మనకు గింజలు తనిగా వస్తాయి, ఆ పండు తనిగా వచ్చేస్తుంది. ఆ చింతపండు మనకు కావాలి కదా. మనం చేసే ప్రతి వంటకి ప్రతి సాంబార్కి చింతపండు వేయాలి, అవునా కాదా? చింతపండుతో చట్నీ చేస్తారు, చింతపండుతో ఊరగాయ చేస్తారు. చింత ఆకులు చింతాకు తెచ్చి నేత ఎండబెట్టేస్తే దాన్ని ఎప్పుడైనా మనము పులిహోరలాగా చేసుకోవచ్చు. అర్థమైందా? చింతకట్లు పొయ్యిలో పెడతాం నానా. చింతాకు ఏం చేస్తాం చెప్పాను మీకు, ఎండబెట్టి పులిహోర ఎలా చేయొచ్చు, మళ్ళా కూడా మనం పులిహోర చేసుకోవచ్చు. అలాగే చింత ఆకు కట్టెలు పొయ్యిలో పెడతామని చెప్పానా? గింజలు ఏం చేస్తాం? గింజలు నానా నితీష్, చింత గింజలు ఏం చేస్తాం? వాటిని నానబెట్టి తింటే మనకు చాలా ఉపయోగము. చింతగింజలు బాగా కడిగేసి నానబెడితే మంచి ఉపయోగం. మన కాళ్ళ నొప్పులు, మోచేయి నొప్పులు ఇవన్నీ కూడా మనకు తగ్గుతాయి అన్నమాట. అర్థమైందా? అలాగే పిల్లలు చింతగింజలు బిస్కెట్ తయారీకి ఉపయోగిస్తారు. చింతగింజలు పొడి చేస్తారు. చింతగింజలు పొడి చేసి ఉడకబెడితే బంక అవుతుంది. ఆ బంకతో గోడలకి ఇవి బ్యానర్స్ అతికిచ్చేది, పేపర్లు అతికిచ్చేది, అది బంకలాగా పడుతుంది చింతగింజల పొడితో కలిపేస్తే. అర్థమైందా నాన్న? అవునా కాదా? చింతగింజలు మిషన్కి వేస్తే పొట్టంతా వచ్చేస్తుంది. ఆ చింతగింజలు నాన్న ఎత్తుకుపోయి బిస్కెట్ ఫ్యాక్టరీలకి పొడి చేసి బిస్కెట్లో కలిపేస్తారు చింతగింజలు. కాబట్టి చింతమాను, చింత చెట్టు వల్ల, చింత కాయల వల్ల ఉపయోగమా కాదా? విజ్ఞాన్ రా, ఉపయోగం కదా. అలాగే పిల్లలు, కోకోనట్ ట్రీ. కోకోనట్ ట్రీ ఏమి? కోకోనట్ ట్రీ అంటే ఏమి లీలాష్? ఏం చెట్టు? కొబ్బరి చెట్టు. నానా, కొబ్బరి చెట్టు చూసారా? ఇదే కుమార్, బాగా కూర్చోకండి. Close your hands. కొబ్బరి చెట్లు మన ఊర్లో చాలా ఉన్నాయి. కొబ్బరి చెట్లు చిన్నగా ఉన్నప్పుడు పెద్దది పెద్ద పెద్ద మాటలు అయిపోయింటాయి మన ఊర్లో, మన ఇళ్ళ దగ్గర. కొబ్బరి చెట్లు చాలా పొడుగ్గా పెరుగుతాయి. కొబ్బరి ఆకుల్ని మనం ఏం చేస్తాము? సాపల్లాగా అల్లి వేసుకోవచ్చు ఎండకి కింద కూర్చోవడానికి. కొబ్బరి ఆకులు పెళ్ళిళ్ళకి, దేవుళ్ళ దగ్గర పందిరి వేసేకి కొబ్బరి ఆకులు కొట్టుకుపోయి వేస్తారనమాట. చూసారా? మన ఇంటి ముందు ఏదైనా పూజ కానీ ఏదైనా పండుగ అయినప్పుడు ఆ కొబ్బరి ఆకులు మట్టలు ఉంటాయి కదా, మట్టలు కట్ చేసి ఎత్తుకోపోయి వాటి మీద పందిరి మీద వేస్తాం. అలాగే కొబ్బరి చిన్నవి పూత వచ్చిన తర్వాత కాయలు ఇంత అయితే ఇంత నుంచి పెద్ద అయితే కొబ్బరి నీళ్ళు తాగారు ఎప్పుడైనా? అవి తాగితే మనకు శక్తి వస్తుంది బాగా. కొబ్బరి నీళ్ళు తీయగా ఉంటాయి, అవునా కాదా? అలాగే కొబ్బరికాయలు పెద్దవైనాక ముదిరితే కొడితే నీళ్ళు వస్తాయి, లోపల కొబ్బరి ఉంటుందా లేదా? ఆ కొబ్బరి మనం ఏం చేస్తాం? పాయసం చేస్తాము, దేవుడికి కొడతాము, కొబ్బరి బర్ఫీలు చేస్తాము. ఇంకా ఎండబెట్టి కొబ్బరి నూనె, కొబ్బరికాయలు ఎండబెట్టి కొబ్బరినంతా మిషన్కి వేస్తే కొబ్బరి నూనె అవుతుంది నానా.
ఏయ్ ఏయ్.
విజ్ఞాన్, కొబ్బరి నూనె తలకి పెట్టుకుంటాం అనమాట.
ఏయ్, ఆడు చెప్పింది ఆ పక్క తిప్పుకోరా.
తలకి పెట్టుకుంటే ఎంట్రుకలు బాగా పొడుగ్గా పెరుగుతాయి, అవునా కాదా? అలాగే టెంకాయ ఆకుల్లో ఎండబెట్టిన ఆకుల్లో ఇవి తీస్తే మనకి పరకట్లు అవుతాయి, పెద్ద పెద్ద టెంకాయ పరకట్లు అవుతాయి. చూసారా మనం తోసేదానికి, అవునా కాదా? ఇంకా టెంకాయ చిప్పలు ఎండబెట్టి పొయ్యిలో పెడతాం. టెంకాయ మానులు ఎండిపోతే ఆ కట్లు పొయ్యిలో పెడతాం, అవునా కాదా? ఆ కళ్ళు తీస్తారు, టెంకాయ మానులో కళ్ళు తీస్తారు. ఏం చేస్తారు నానా? ఏం చేస్తారు? కాబట్టి ఉపయోగమా కాదా? అలాగే పిల్లలు, బనానా ట్రీ. బనానా ట్రీ అంటే అరటి చెట్టు. అరటి చెట్టు చూసారా మీరు?
అరటి చెట్లు ఎక్కడ ఉంటాయి? మన ఇంటి దగ్గర ఉన్నాయి, బాయిల దగ్గర ఉన్నాయి, మళ్ళీ దగ్గర ఉన్నాయి. ఉన్నాయి లేదా? Banana trees, banana tree చాలా పిల్లలు పెడుతుంది. బనానా ట్రీ పెద్ద అయిపోతాయి గుమ్ములు గుమ్ములుగా, అవునా కాదా? బనానా ట్రీ ఆకుల్ని మనం అన్నం భోజనాలకి, పెళ్లిల్లో, మా పూజల్లో బనానా అంటే ఏమి? బనానా ఆకులు ఏమి? అరటి ఆకుల్ని వేసుకుని అన్నం తింటామా లేదా మనము? అరటి ఆకులు మీరు చూసారు, పెళ్లిళ్ళు వేస్తారు కదా. అరటి గెలలు పెళ్లిళ్ళకి ఈ పక్క ఈ పక్క ఏలాడిస్తారు, అర్థమైందా? అలాగే అరటి పిల్లలు, అరటి ఆకులు మనము దేవుడికి పెడతాము, పండుగలు పెడతాము. అలాగే పిల్లలు బాగా కూర్చోండి. అరటి ఆకులు ఏంటికి ఉపయోగము?
ఏయ్.
ఏంటికి ఉపయోగము? Very good. అరటి కాయలు, పచ్చి అరటి కాయలు తాలింపు చేస్తాము, తాలింపు చేసి తింటాము. అరటి పండు మాగిపోతే దేవుడికి పెడతాము, మనము తింటాము. ఆ తినడం వల్ల మనకి శక్తి వస్తుందా రాదా? వస్తుందా రాదా? కాబట్టి అరిటాకు ఉపయోగమా కాదా? అరటి చెట్టు ఉపయోగమా కాదా మనకి? అలాగే ఏమది? Lemon tree. Lemon tree అంటే ఏమి? నిమ్మ చెట్టు. నిమ్మ చెట్టు పచ్చగా ఉంటుంది, మధ్య మధ్యలో ముండ్లు ముండ్లుగా ఉంటాయి. మన ఇంటి దగ్గర, అందరి ఇంటి దగ్గర ఉందా లేదా? లెమన్ ట్రీ ఉందా లేదా? దాంట్లో చిన్న చిన్న ఇవి వస్తాయన్నమాట. ఏమి? పూలు వచ్చి దాంట్లో నుంచి పిందులు అయ్యి, పిందులు కాయలు, కాయలు మా ఇంత పెద్ద చేతి నన్ను చేతి పెట్టండి అందరూ, క్లాస్ your hands. బాగా మాగిపోతాయి. నిమ్మకాయలు మనం జ్యూస్ చేసుకొని తాగుతాం, నిమ్మకాయ అన్నం చేసుకొని తింటాం. కడుపులో మంట అయినప్పుడు నిమ్మకాయ జ్యూస్ చేసుకుని తాగితే మన కడుపులో చల్లగా ఉంటుంది. అర్థమైంది? నిమ్మకాయ తొక్కులు ఎండిపోయినవి ఎండబెట్టి మనము సీకాయి, నిమ్మకాయ తొక్కులు అన్ని మిషన్కి వేసి మనం తల స్నానం చేస్తే తలకి వెంట్రుకలు బాగా పెరుగుతాయి. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది. నోట్లో పుండ్లుంటే మానిపోతుంది. సిగురుల్లో ఊదిపోయి మనం పళ్ళు తోమేటప్పుడు రక్తం వస్తా అంటే సి విటమిన్ తక్కువైతుంది, తక్కువైతే అట్లయితుంది. అందుకని మనము నిమ్మకాయలు సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది అధికంగా. కాబట్టి నిమ్మకాయలు బాగా మనము వారానికి 2 సార్లు లెమన్ రైస్ తినాలి. నిమ్మకాయలతో ఊరగాయ వేస్తారు తెలుసా మీకు? మనకు ఊరగాయ కూడా చేసుకోవచ్చు, భలే ఉంటుంది. ఏమన్నా నిమ్మకాయ చెట్లు హేమశ్రీ ఎండిపోతే పొయ్యిలో పెడతాం, ముండ్లు ముండ్లుగా ఉంటాయి, అవునా కాదా? అలాగే పప్పాయ ట్రీ. పప్పాయ ట్రీ అంటే ఏమి తెలుసా మీకు? బొప్పాయి చెట్లు అంటే పరింకాయ చెట్లు చూసారా మీరు? అమ్మా అవి కూడా బొప్పాయి చెట్లు చిన్న మొక్క నుంచి ప్లాంట్ అంటే మొక్క, మొక్క నుంచి అది పెద్దదయ్యి నీళ్లు పోస్తాం కదా పెద్దదయ్యి పప్పాయ ట్రీ పెద్దదవుతుంది. దాంట్లో ఆకులు పచ్చగా ఉంటాయి, చిన్న చిన్న పిందులు కాస్తాయి. ఫస్ట్ మొదట పప్పాయ కాయలు చిన్న బాగా చేతులు పెట్టుకో, చేతులు పెట్టు.
కాయలు పెద్దవైతాయి, పెద్దవి మాగిపోతాయి. పప్పాయ కాయలు మాన్లోనే మాగిపోతాయి. మన ఇంటి దగ్గర మనం దోటెత్తుకొని తీసుకొని బాగా కోసేసి తింటాం మనకు, అవునా కాదా? పచ్చి పరికాయలు తాలింపు చేసుకొని తింటాం, మాగిన కాయలు కోసుకొని తింటాం. ఏం తింటాము? కోసుకొని తింటే ఏ విటమిన్ ఉంది? పప్పాయిలు ఏ విటమిన్ ఉంది? కళ్ళు బాగా కనిపిస్తాయి మనకు. ఏమైతాయి కళ్ళు? కళ్ళు మనకు కనిపించాలంటే మనకు ఏ విటమిన్ బాగుండాలి, అవునా కాదా పిల్లలు? చెప్పాలి గట్టిగా. అందుకని మనము ఇప్పుడు పరికాయనే బొప్పాయి అంటారు, అర్థమైందా? ఆ బొప్పాయి ఆకుల్ని కూడా మనము ఎప్పుడైనా మనకు జ్వరం వచ్చినప్పుడు నేత ఆకులు కడిగేసి వాటిని నానబెట్టి తాగొచ్చు, చాలా మంచిది. అర్థమైందా? నాన్న తేజు వింటున్నావా? Very good. అలాగే ఇప్పుడు ఇవి ఈ ట్రీస్ గురించి చెప్పారు, ప్లాంట్స్ గురించి మళ్ళీ రేపు చెప్తాను పిల్లలు, ఓకేనా? తెలుసుకున్నారా? ట్రీస్ అంటే ఏమి? Very good. చూడండి, మ్యాంగో ట్రీ, తర్వాత వచ్చి coconut tree, lemon tree, papaya tree, banana tree, ఇంకా చాలా ట్రీస్ ఉన్నాయి. గోవా ట్రీ అంటే ఏమి? జామ చెట్టు. ఇంకా చాలా ఉన్నాయి ఇవన్నీ కూడా. Very good, very good పిల్లలు.